Milky beauty Tamannaah ఇప్పుడు బాగా బిజీగా మారిపోయింది. ఈ బిజీ అంతా ఏ సినిమా కోసమో అనుకుంటే మీరు మిస్ అయినట్టే. చేతిలో ఉన్న సినిమాల షూటింగ్ ని దాదాపు కంప్లీట్ చేసేసిన Tamannaah ప్రస్తుతం ముంబైలో టేకింగ్ రెస్ట్ అంటోంది. త్వరలో Baahubali క్లైమాక్స్ ఎపిసోడ్ లో షూటింగ్ లో హాజరు కావాల్సి ఉండగా పనిలో పనిగా గుర్రపు స్వారీ నేర్చేసుకుంటోంది. ప్రస్తుతం ఓ ట్రైనర్ దగ్గర Horse Riding ప్రాక్టీస్ ఓ రేంజ్ లో ఉంది. ప్రస్తుతం ఆ గుర్రాన్ని, గుర్రపు స్వారీని బాగా ఇష్టపడుతోందిట Tamannaah. ఎంత ట్రైనర్ ఉన్నా మరి రైడింగ్ అంటే భయం ఉంటుంది కదా, అందుకే తనకు ఆ గుర్రానికి ఏం కాకూడదని తెగ పూజలు చేస్తోంది మిల్కీ. ఇక ఇంత హ్యాపీలో ఉన్న తమ్ము బేబీ ఇప్పుడు అభిమానులకు ఫాలో మీ అంటూ ఆఫర్ ఇచ్చేసింది. ఇప్పటికే ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ లో ఉన్న Tamannaah ఇప్పుడు స్నాప్చాట్ లో కూడా అకౌంట్ తెరిచింది. అందరూ తనను ఫాలో అయిపోవాలంటూ అభిమానులకు కోరింది కూడా. అందుకు తగ్గట్టే ఇప్పటికే అందులో తన స్టైల్ అల్లరి స్టార్ట్ చేసేసింది. ట్రైనర్ సిద్ధార్థ్ సింగ్ తో కలిసి లైక్ టీచర్ లైక్ స్టూడెంట్ అనే క్యాప్షన్ తో వింత వింత ఫోటోలను షేర్ చేసింది మిల్కీ బ్యూటీ Tamannaah. మరి ఈ బ్యూటీ వేషాలు ఎప్పటి వరకు కొనసాగుతాయో చూడాలి. ఆల్రెడీ మన Tollywood అంతటా బాలయ్య వందవ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి తొలి రూపు తాలూకు ప్రకంపనలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ట్విట్టర్ లో నెంబర్ వన్ స్థానంలో ట్రెండ్ అవుతోంది సదరు First Look పోస్టర్. దర్శకుడు క్రిష్ గతంలో లోగో లుక్ తో ఎలాగైతే అందరినీ ఆకట్టుకున్నాడో ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్ అలాగే అందరినీ ఇంప్రెస్ చేశాడు. ఇక్కడే ఒక విషయం గురించి మనం చర్చించుకోవాలి. మొరాకో దేశంలో షూటింగ్ కు వెళ్లిన సమయంలో అసలు బాలయ్య ఎన్నిసార్లు కెమెరాలకు చిక్కాడో మనకు తెలుసు.